Hi friends, welcome to my channel. బాలుని చంప పగలగొట్టిన సత్యాన్ని చంప పగలగొట్టి శోభాకి ఊహించని షాక్ ఇచ్చిన సుశీల, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ కూడా దీపావళిని ఎంతో సరదాగా జరుపుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక అక్కడికి వస్తుంది శోభ అయితే. ఇక శోభ రావడంతో ఏంటి మమ్మీ ఈ టైంలో వచ్చావేంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక శోభ అయితే, నిన్ను ఎలాగో మా ఇంటికి మీ వాళ్ళు పంపించడం లేదు కదా, నా కూతుర్ని చూసుకోవడానికి నేనే వచ్చాను అని శోభ అయితే చెప్తూ ఉంటుంది. రెండోదిని గారు పండగ పూట వచ్చారు, మరి అన్నయ్య గారిని కూడా తీసుకురాలేకపోయారా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అసలు కూతుర్ని అల్లుణ్ణి పండక్కి తీసుకువెళ్ళి ఎంతో సరదాగా పండగ జరుపుకోవాలనుకున్నాం, కానీ మా కూతుర్ని మా ఇంటికి మీరు పంపించడం లేదు కదా అని శోభ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు సత్యమైతే, అది కాదమ్మా, ముగ్గురు కోడలతో పూజ చేయించాలని అనుకున్నాను, అందుకే వాళ్ళని పంపించడం కుదరలేదు, అంతే తప్ప మీ కూతుర్ని మీ ఇంటికి పంపించకుండా అడ్డు చెప్పడానికి మాకేం హక్కుంది చెప్పండి అని అంటూ ఉంటాడు సత్యం. అయినా మీ ఇంట్లో మీకెవ్వరికీ కూడా మనశ్శాంతి లేదని నాకు తెలిసింది, మళ్ళీ రూమ్ కోసం ఇంట్లో గొడవలు జరుగుతున్నాయంట కదా అని శోభ అయితే అంటూ ఉంటుంది. మా ఇంట్లో జరుగుతున్న గొడవలు మీకెలా తెలుసు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంకెవరు, నా కూతురే చెప్తుంది అని అంటూ ఉంటుంది శోభ. అమ్మ మాతావతి గారు, మరి ఇప్పుడు మీరు నోరు మెదపరేంటి? ఆ రోజు మా అత్తగారు వచ్చిన రోజు రోహిణి వాళ్ళ నాన్న జైలుకి వెళ్ళారని అడిగినందుకే అత్తగారింట్లో జరిగేవన్నీ పుట్టింటికి మోసుకెళ్తున్నావని మీనాని నోటికొచ్చినట్లు మాట్లాడావే, మరి ఇప్పుడేమంటావు? మరి నీ డబ్బున్న చిన్న కోడలు ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి వాళ్ళమ్మకి చెప్పింది, మరి ఇప్పుడు నోరు మెదపవే? అంటే మీనా చెప్తే ఒకలాగా, మీ చిన్న కోడలు చెప్తే తప్పు లేదనమాట. అంటే డబ్బున్న వాళ్ళు తప్పు చేసినా కూడా నీ కళ్ళకి అది కరెక్ట్గానే కనిపిస్తుందా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఆ మాట విని శృతి అయితే, ఏంటి బాలు, ఎందుకు నువ్వు దీని గురించి ఇంత డిస్కషన్ పెడుతున్నావు అని అంటూ ఉంటుంది శృతి అయితే. డిస్కషన్ కాదు డబ్బుడమ్మా, ఆ రోజు మీనాని నోటికొచ్చినట్లు మా అమ్మ మాట్లాడింది, మరి ఇప్పుడు మీ అమ్మ వచ్చి మన ఇంటి విషయాలు మాట్లాడుతుంటే మా అమ్మ నోరు మెదపదేంటి, అందుకే అడుగుతున్నాను అని అనగానే అప్పుడే ఇక శోభ అయితే, నా కూతురు ఏది చెప్పకూడదందేమీ చెప్పలేదే, ఉన్నమాటే చెప్పింది. రోజుకో గొడవ, మీ ఇంట్లో రోజుకో పంచాయతీ మామూలే కదా అని అంటూ ఉంటుంది శోభ. అయినా ముగ్గురు కొడుకులకి సమానంగా ఇల్లు కట్టాలని అసలు మీరు ఎందుకు అనుకోలేదు? అయినా ఆ రోజుల్లో ఈ ఇంటి కట్టడానికి లోన్ అప్లై చేశారు. ఆ లోన్ని మా ఆయనే కదా ఆ లోన్ అంతా కూడా మీకు ఇప్పించింది. ఇప్పుడు కూడా మా ఆయనే లోను ఇప్పిస్తారు. వీటి మీద సంతకం పెట్టండి. సంతకం పెడితే మీకు 5 లక్షల లోను ఇప్పిస్తాను మా ఆయనతో చెప్పి, లేకపోతే ఇంటికి 5 లక్షల లోను ఎవ్వరూ కూడా ఇవ్వరు అని అంటూ ఉంటుంది శోభ. అసలు మా విషయాలు మీకెందుకు, మేమేమన్నా మిమ్మల్ని వచ్చి డబ్బులు అడిగామా అని అడుగుతూ ఉంటాడు బాలు. అయితే మీరు లోను పెట్టుకుంటే మీకు అంత లోను ఇవ్వరు, కాబట్టి 5 లక్షలేదో మేమే ఇస్తాము, పైన గది వేసుకోండి అని అంటూ శోభ అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇక బాలు అయితే చెప్పాను కదా, అసలు ఏమనుకుంటున్నారు మా కుటుంబం గురించి మీరు, ఎందుకు మమ్మల్ని ఇలా అవమానిస్తూ మాట్లాడుతున్నారు అని బాలు అయితే మీద మీదకి వెళ్తాడు శోభ మీదకి. అప్పుడే ఇక శోభ అయితే ఏంటి అలా మీద మీదకి వస్తున్నావు, కొడతావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు బాలు. అయినా మీ అమ్మాయిని ఈ ఇంటికి కోడలుగా పంపించారు. కోడలుగా పంపించిన తర్వాత మా ఇంటి విషయాలు మీరు జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మా ఇల్లు, మా కుటుంబం, మీరు మాకు ఎప్పటికీ పరాయి వాళ్ళే అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే చూసావా శృతి, మేము ఈ ఇంటికి పరాయి వాళ్ళమంట అని అనగానే అప్పుడే ఇక శృతి అయితే ఏంటి బాలు మా మమ్మీ గురించి అలా మాట్లాడుతున్నావు అని అనగానే మీ మమ్మీ మిమ్మల్ని కాపురం కూల్చడానికే వచ్చింది తప్ప నీకు ఆనందంగా నువ్వుంటే ఓర్చుకోలేకపోతుంది డబ్బుడమ్మా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక సత్యమైతే రే నీకు నువ్వు ఆపుతావా అంటూ బాలుని కొడతాడు. ఇక బాలుని కొట్టడంతో ఏంటి నాన్న, ఏం తప్పు చేశానని నన్ను కొడుతున్నావు నువ్వు? మన కుటుంబం గురించి అలాగా మాట్లాడుతున్నా ఆవిడ నోరు మూయించాల్సింది పోయి నన్ను కొడుతున్నావేంటి? నువ్వు కూడా డబ్బున్న వాళ్ళకే విలువనిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే సత్యాన్ని. ఆ మాట విని సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. మీనా ఏమన్నా తప్పు చేస్తే తన పుట్టింటి వాళ్ళని మరీ తీసుకువచ్చి అమ్మ తిడుతుంది. మరి కోడళ్ళు ఏమన్నా తప్పు చేస్తే ఒక్క మాట కూడా మాట్లాడదు, ఎందుకంటే వాళ్ళు గొప్పింటి నుంచి వచ్చారని. మరి ఇప్పుడు మీరు కూడా అమ్మ పార్టీలోకి ఏమన్నా వెళ్ళిపోయారా? డబ్బున్న వాళ్ళు ఏం మాట్లాడినా కూడా తల వంచుకొని దులిపేసుకొని వెళ్ళిపోయే తత్వాన్ని అమ్మ దగ్గర నుంచి కానీ నేర్చుకున్నారా అని అడుగుతూ ఉంటాడు బాలు. శభాష్రా, బాగా అడిగావు అని అప్పుడే అక్కడికి వచ్చిన సుశీల అయితే అంటూ ఉంటుంది. ఇక సుశీలను చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శభాష్ బాలు, బాగా అడిగావు, మీ అమ్మకు ఉన్న జబ్బు మీ నాన్నకు కూడా అంటుకున్నట్టుంది అని అంటూ ఉంటే అమ్మా అని అనగానే సత్యం చంప పగలగొడుతుంది సుశీల.
ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అత్తయ్య అని ప్రభావతి అంటుంది. నోర్ముయ్ నువ్వు, నీకు నేను అత్త కాకముందు వీడికి నేను అమ్మని, ఆ హక్కుతోనే నేను కొట్టాను. ఏంట్రా సత్యం, నీ కుటుంబం గురించి అంత చులకనగా డబ్బు ఉందని మాట్లాడుతున్న ఆ వ్యక్తి నోరు మూయించడం మానేసి కరెక్ట్గా మాట్లాడిన నా మనవుణ్ణి నువ్వు చేయి చేసుకుంటావా? నిజంగానే వాడు చెప్పినట్టు నువ్వు కూడా డబ్బు మనిషి అయిపోయావా? అయినా పైన గది వేసే సంగతి మీకు సంబంధించిన విషయం. పోనీ ఎవరు ఫోన్ చేసి ఆవిడ గారికి మాకు డబ్బు సమస్య ఉందని చెప్పారా? మాకు డబ్బు అవసరమని చెప్పారా? ఏమీ చెప్పలేదు కదా. ఏంటమ్మా శోభ, నీ కూతురు సవ్యంగా కాపురం చేసుకోవడం నీకు ఇష్టం లేదా? ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇంట్లో ఏదో ఒక రాద్ధాంతం చేసే వెళ్తావు. అయినా నీ కూతురు ఇంటి కోడలుగా వచ్చినప్పుడు నీకు తెలుసు కదా, మేము మీ స్థాయికి తగిన వాళ్ళం కాదని, మేము ఏమీ కూడా పెట్టలేమని, అలాగే మా ఇంట్లో అందరికీ సర్దుకుపోయే సహనం ఉందని చెప్పి ఇల్లు ఎలాంటిదో అన్నీ కూడా చూసే కదా నీ కూతురు నా మనవణ్ణి ప్రేమించింది, పెళ్లి చేసుకుంది. నీ కూతురే ఇంట్లో అడ్జస్ట్ అయిపోతుంది, నీ కూతురు లేనికి బాధ నీకెందుకు వచ్చింది అని అంటూ శోభాని అడుగుతుంది. వాళ్ళ ఇంట్లో సమస్య వాళ్ళు తీర్చుకుంటారు, లోను పెట్టుకోవడం అప్పు చేసుకోవడం వాళ్ళ ఇష్టం. ఇప్పుడు వచ్చి డబ్బులు ఇస్తాను కట్టుకోండి పైన అంటూ మా కూతురికి మేము కట్నం ఇవ్వలేదు కదా, మా మీదే బ్రతకండి అంటూ అంత చులకనగా ఎలా మాట్లాడుతున్నావు? నువ్వెన్నిసార్లు ఎన్ని నగలు తీసుకొచ్చినా నా కొడుకు వద్దని చెప్పాడు. మరి అలాంటి మనిషి ఇప్పుడు డబ్బులు ఎలా తీసుకుంటాడనుకుంటున్నావు అని సుశీల అయితే శోభాని నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు తీసుకోరండి? మీ పెద్ద మనవడు వాళ్ళ అత్తగారు పంపిన సొమ్ముని తీసుకోలేదా? ఫర్నిచర్ షాపు పెట్టలేదా? మరి మేమిస్తే మా అల్లుడిని ఎందుకు తీసుకోవద్దంటున్నారు? ఎందుకు మా అల్లుడిని కూతుర్ని మాకు దూరం చేస్తున్నారు? మీ పెద్ద మనోడికి ఒక న్యాయం, నా అల్లుడికి ఒక న్యాయమా అని అడుగుతూ ఉంటుంది శోభ. విన్నావా సత్యం, వింటున్నావా? నీ పెద్ద కొడుకు డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఉద్యోగం రాక అత్తగారి సొమ్ముని తిని బ్రతుకుతున్నాడు. కానీ ఆ బ్రతుకు నాకు అవసరం లేదని రవి బాలు ఇద్దరూ కూడా అనుకుంటున్నారు. కానీ ఈవిడికి అవేమీ అర్థం కావడం లేదు. రే రవి, నువ్వు మీ అత్తగారి దగ్గర డబ్బులు తీసుకొని రెస్టారెంట్ పెట్టుకుంటావా అని అడుగుతూ ఉంటే, లేదు బామ్మ, నా కాళ్ళ మీద నాకు నిలబడాలని ఉంది, నేనెందుకు వాళ్ళ సొమ్ము తింటాను, ఒక్క రూపాయి కూడా తీసుకోను అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడు ఇక బాలు కూడా అంతే, కష్టపడి తన కష్టార్జితంతోనే అన్నీ చెయ్యాలని చూస్తున్నాడు. అలాంటి వీళ్ళిద్దరూ కూడా అలా ఉంటే నీ పెద్ద కొడుకుని నీ భార్య వెనకేసుకొస్తుందని ఇష్టం వచ్చినట్టు నీ భార్య చెప్పినట్టు గంగిరెద్దులా తలూపడం మానేసే నీ కుటుంబాన్ని అవమానిస్తున్నారని, నిన్ను చులకనగా చూస్తున్నారని బాలు ఆవిడ్ని తిట్టాడు. కన్న తండ్రిని తన ఇంటిని అవమానిస్తూ ఉంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా, అలాగే బాలుకు కూడా వచ్చింది. ఆ కోపాన్ని రెచ్చగొట్టి ఆ రోజు పుస్తల తాడు ఫంక్షన్లో ఎలాగైతే గొడవ సృష్టించారో ఇప్పుడు కూడా అలాగే గొడవ సృష్టించాలని చూస్తున్నారు. చూడు శోభ, నీ కూతుర్ని చూడ్డానికి రా. నీ కూతురికి ఏదైనా బహుమతులు తెచ్చుకోవాలంటే తెచ్చుకో తెచ్చుకో, కానీ ఈసారి మాత్రం నా ఇంటికి వచ్చి నా కొడుకుని కానీ తన వెనకాల ఉన్న ఆస్తి గురించి కానీ వాళ్ళకి డబ్బు లేదు కానీ వాళ్ళని హేళన చేశావంటే నువ్వు ఇంటికి రావాల్సిన అవసరం లేదు, వెళ్ళిపో అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి అసలు ఏం మాట్లాడుతున్నారు, ఇంటికి వచ్చిన వాళ్ళకి అదేనా మర్యాద అని అనగానే మర్యాద గురించి నువ్వు మాట్లాడుకు ప్రభావతి, నా కొడుకుని కొడుకనే హక్కుతో ఎలా కొట్టానో కోడలనే హక్కుతో కూడా నీ చంప పగలగొట్టగలను, నోరు మూసుకొని పక్కన నుంచో అని అంటూ ఉంటుంది సుశీల. ఇక సుశీల మాటలకి సత్యమైతే నువ్వు చెప్పింది కరెక్టేనమ్మా, మన కుటుంబం గురించి బయట వాళ్ళు వచ్చి ఇలా చులకనగా మాట్లాడుతుంటే నా కొడుక్కి కోపం వచ్చింది. మిగతా ఇద్దరు కొడుకులు కూడా అలా నిమ్మకి నీరెత్తుగా ఉండిపోయారు. నువ్వు చెప్పింది కరెక్టే, బాలుని కొట్టడం నేను చేసిన తప్పే అని సత్యమైతే అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.